అంటే మొట్టమొదట నీకు మహర్షిలో క్యారెక్టర్ ఆఫర్ చేసినప్పుడు అసలు నీకు వాట్ ఈస్ యువర్ కెమిస్ట్రీ అసలు అన్నీ ఏంటి క్యారెక్టర్ నేను ఎలా చేస్తాను అసలు హౌ డు ఐ సూట్ ఇట్ అని ఏమని అనిపించు హస్ అండి ఒకరోజు మన బాపి ఉన్నారు కదండి బాపి స్కూల్లో నాకు మెడ్రాస్ నుంచి ఉన్నప్పుడు పరిచయం మా ఫాదర్ వాళ్ళు సినిమా కూడా చేయడం జరిగింది అది ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ వాళ్ళ అంకుల్ అంటే అందరూ బాగా మా ఇంట్లో పాటలు సో బాపీ ఫోన్ చేశాడు ఎక్కడ ఉన్నారు హరేష్ అంటే ఇంట్లో ఉన్నాను ఏంటి బాపి అంటే అదే ఒకసారి బైట్ వెళ్ళి గారు పీవీపీ గారు నేను కలవాలనుకుంటున్నారు దేనికంటే అది మహర్షి అదే మా అప్పుడు ఇంకా పేరు కూడా పెట్టలేదు టైటిల్ పెట్టలేదు ఆ మహేష్ గారు సినిమాలో ఒకటి కోసం క్యారెక్టర్ అనుకుంటారు అయిపోయిందంటే అవునా అని పెట్టాను చిన్న డౌట్ సెట్ అయిపోయింది ఏంటి ఇప్పుడు మళ్ళీ మన వెళ్ళి కామెడీ క్యారెక్టర్ ఏదైనా అడుగుతారేమో అని మొత్తం వెళ్ళి నెక్స్ట్ టూ డేస్ తర్వాత మీటింగ్ ఉందని పీవీపీ గారు ఆఫీస్లో కూర్చుంటే మంశీ గారు వచ్చి నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగింది ఆయన సార్ నేను ఇప్పుడు అందరు హీరోలు అంత ఇప్పుడు నన్ను తీసుకొచ్చి కంప్లీట్ చేస్తారా అన్నాను లేదు సార్ కామెడీ క్యారెక్టర్ అంటే లేదు సార్ అన్న మరి ఏంటండి నన్ను ఒకసారి వినండి సార్ అని మొత్తం చెప్పారు అంతా చెప్పిన తర్వాత సీరియస్ క్యారెక్టర్ అంటే తను తన ఊరుకు రాలము తన కోసం మహేష్ గారు అక్కడ నుంచి వచ్చి ఆ ఊర్లో సెటిల్ అవ్వటం అన్ని ఇతను కోసం చేస్తాడు ఎందుకంటే ఫ్రెండ్ తను చేసిన ఒక హెల్ప్ తను ఈరోజు తను అలా ఉంటాం కారణం ఇతనే సో ఇట్స్ టూ బెస్ట్ ఫ్రెండ్స్ కాదండి ఇట్స్ మోర్ ఆఫ్ బెస్ట్ ఫ్రెండ్స్ లవ్ స్టోరీ లాగా ఉంటుంది అని చెప్తే సెకండ్ హాఫ్ అంత కథ అంతా చెప్పాలి అంటే లైన్ లైన్గా చెప్పిన తర్వాత ఎక్కడ కామెడీ కనిపించలేదు ఎలా అనుకున్నారంటే ఇది లైక్ లేదండి నాకు మీరు శంభో శివ శంభో నేను సినిమా చూసినప్పుడు వచ్చిన ఇన్నోసెన్స్ ఉంది మీలో నాకు అది నచ్చింది సో ఐట్ మీ థాట్ అబౌట్ ఇట్ మీరైతే పర్ఫెక్ట్ గా ఉంటారు అలా వచ్చిందండి సో దెన్ ఐ వాస్ షాక్డ్ అండి ఎందుకంటే నేను కామెడీ క్యారెక్టర్ ప్రిపేర్ అయ్యలే అయితే ఏమి ఉంటుంది అనుకున్నాను అక్కడ చూసినప్పుడు నాకు సీరియస్ క్యారెక్టర్ ఇచ్చారు దెన్ ఐ ఓకే ఒక డైరెక్టర్ హూ బిలీవ్డ్ దట్ ఐ కెన్ డూ సీరియస్ ఐ కెన్ ఫుల్ ఆఫ్ సీరియస్ క్యారంటే దెన్ డెఫినెట్గా ఐ టు అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ నా ఎఫర్ట్స్ పెట్టాలి అండ్ ఐ హెవ్ టు ప్రూవ్ మై సెల్ఫ్ సో అలా వచ్చిందండి అలాగొచ్చిందండి మెంటల్ ట్రాన్స్ఫర్మేషన్ చాలా అవసరం కదా అప్పుడు నీకు ఎందుకంటే ఇందాక ఇప్పుడు అన్నట్టుగా డైరెక్టర్ నా మీ నమ్మకం అలాంటి క్యారెక్టర్ ఆఫర్ చేసి అవునండి ఎందుకంటే సార్ ఇక్కడ నాకు ఏదో చేయాలంటుంది రకరకాల ఎక్స్పెరిమెంట్ చేయాలి లేకపోతే కొత్తగా చేయాలనుకుంటాం బట్ ఇక్కడ ఏమవుతుందంటే నమ్మే ప్రొడ్యూసర్ ఉండాలి డబ్బు పెట్టే ప్రొడ్యూసర్ ఉండాలి డైరెక్ట్ డైరెక్టర్ ఉండాలి సో దాని తర్వాత ఎప్పుడైతే ఆ మహర్షి ల చూసిన తర్వాత నాందిలో నాకు ఆయన అప్రోచ్ నా విజయ కనకమాటలు వచ్చి సార్ నాకు ఇలాంటి సిన్సియర్ ఆర్టిస్ట్ అదే దాంట్లో మీరు అలా సరెండ్ అయ్యారో నాకు మీరు ఆయన ఖర్చు చెప్పినప్పుడు ఒకటి చెప్పాడు సార్ ఇది హీరో కదా కాదు నాంది అన్నది ఒక సూర్యప్రకాష్ అన్న ఒక క్యారెక్టర్ కాదు మీరు ఒక క్యారెక్టర్ ఫీల్ అవ్వండి దీంట్లో హీరోయిన్ ఫీల్ అవ్వకూడదు అతను స్ట్రగుల్ ఆడియన్స్ పెయిన్ ఫీల్ అవ్వాలి అంతేగాని అతను హీరోయిక్ గా ఏదో కొట్టేసి తిరిగేసి అతను రివోల్ట్ అయ్యేది కాదు అతను నార్మల్ ఒక సొసైటీలో ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎవరు వాడో లేకుండా నన్ను తన ఇల్లు తన ఫ్యామిలీ అని బతికి వాడు దీంట్లోకి వెళ్ళిపోయి కామన్ మ్యాన్ ఒక కామన్ మెన్ లా ఉండాలండి సో ప్రతి ఒక్కళ్ళు థియేటర్లో కూర్చున్న వాళ్ళు మిమ్మల్ని కనుక మాకే జరిగితే ఈ పరిస్థితి అన్నట్టు ఉండాలి సార్ మిమ్మల్ని టార్చర్ పెడుతుంటే వాళ్ళని పెట్టినట్టు అంటే అంత ఫీల్ అవ్వాలంటారు సో ఈ టోర్ మీ క్లియర్ లేదు ఇది మళ్ళీ అదే ఉగ్రం చేసినప్పుడు ఇది సినిమాను నువ్వు హీరో లాగా ఉండాలి ఎందుకంటే ఇది ఒక రిస్ట్రిక్ట్ ఆఫీసర్ అండి సో అవి మనకి చెప్పినప్పుడు ఏమవుతుందండి డైరెక్టర్ చెప్పినప్పుడు మనకు అర్థమైపోతుంది వేదే ఇంజెక్ట్ ద స్టోరీ మనకు తెలిసిపోతుందండి ఎలా బిహేవ్ చేయాలి ఎలా ఉండాలండి సో అదేనండి డైరెక్ట్ గా పడ్డం పడ్డమే ఆ ఒక రకమైన డిఫరెంట్ క్యారెక్టర్ నీ మౌల్డ్ కాదు అది నీ సెల్ఫ్ కాదు మహర్షిలో పడ్డం పడ్డమే మహేష్ బాబు పక్కన యువర్ వర్కింగ్ అట్మాస్ఫియర్ అప్పుడు ఆ టైంలో మహేష్ బాబు నీతో చాలా అండి అంటే లైక్ మహేష్ గారు ఇట్లా వెరీ ప్రొఫెషనల్ యాక్టర్ అండ్ ఇట్స్ లైక్ మోర్ ఆఫ్ ఆయన ప్రతిదీ డీటెయిల్ గా చూసుకుంటారు అంటే నాట్ సాటిస్ఫైడ్ వంశీ గారు కూడా అదేనండి పర్ఫెక్ట్ గా అనుకున్నది వచ్చి దాకా చేస్తాను అండ్ హీ ఓన్లీ టాక్ అంటే నేను ఆయనతో మాట్లాడినప్పుడు కానీ ఓన్లీ ఫిలిమ్స్ అండి హీ హాస్ గ్రేట్ నాలెడ్జ్ ఆఫ్ ఫిల్మ్స్ అంటే మీరు ఏ ఓటీటీ దేని గురించి అడగండి దీనికి బాగుందండి ఇది బాగాలేదు ఇది బాగుంటుంది చూడండి రికమెండ్ చేస్తుంటారు బుత్ ద టెక్నికాలిటీ అండ్ జనరల్ గా మనం ఏంటంటే ఆ సిరీస్ బాగుంది కెమెరా వర్క్ బాగుంది లేదా ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ బాగుంటది అనుకుంటారు టెక్నికల్గా వాళ్ళ ఏం షాట్లు అలా తీశారు ఎలాంటి అంటే ఎలాంటి లెన్స్ వాడారు లేకపోతే ఎలాంటి సీజీలు ఎలా క్రియేట్ చేశారు సో ఈ టాక్స్ అబౌట్ ఎవ్రీథింగ్ అండి సో మనకి దెన్ అంటే ఆయనతో కృష్ణ గారు అబ్బాయి అండ్ ఆయన మూడు వందల యాభై సినిమాల్లో ఆయన డైరెక్ట్ చేశారు యాక్ట్ చేశారు టెక్నాలజీ గురించి కొత్త కొత్తగా ఏం వస్తుంది కొత్తగా ఏం కెమెరాలు వస్తున్నాయి కొత్తగా ఏ లెన్స్ ఆల్వేస్ అప్డేటెడ్ అండ్ తెలుసు ఏదో కొత్త వర్క్ చేస్తుంది ఏంటి మొత్తం డీటెయిల్ అండ్ అండ్ ఈ ఓన్లీ థింగ్స్ అబౌట్ మూవీస్ అండ్ నథింగ్ అండ్ వెరీ ఫన్ పర్సన్ అంటే ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు మా అల్లర్ నరేష్ ఉన్నాడు అనగానే ఒక హీరో ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్ సెట్ లోని ఇవన్నీ ఆ ఫీల్ ఉంటుందా ఇన్ జనరల్ బట్ ఇట్ ఈస్ నాట్ ద కేస్ విత్ దట్ క్యారెక్టర్ ఆర్ విత్ దట్ ఫిల్మ్ కదా ఇప్పుడు మీ ఇద్దరు అక్కడ సెట్ లో ఉన్నప్పుడు వాట్ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ యూ కుడ్ షేర్ బోత్ ఆఫ్ మీ ద సీరియస్ క్యారెక్టర్ ది హీరో క్యారెక్టర్ అందులో ఎక్కడ ఫన్ లేదు అసలు మీరు ఫన్ ఇలాగైనా మాట్లాడుకోవడం ద్వారా మాట్లాడుకుంటాం కాదండి అంటే అంటే నా బర్త్డే అక్కడ జరగటం అక్కడ ఆయన అందరూ ఉండటం సో దట్ వాస్ మోర్ ఆఫ్ నైస్ బ్రేక్ విషయం మేము దెహరాదూన్ వెళ్ళాము వెళ్ళిన మూడో రోజుకు నాలుగో రోజుకు నా బర్త్డే వచ్చింది అక్కడ నుంచి కొంత అందరూ అంటే అప్పటివరకు నేను ఫస్ట్ టైం మహేష్ గారితో వర్క్ చేయటం అందరూ పరిచయం ఒకటి ఒకళ్ళు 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 పరిచయం ఒకటి ఫస్ట్ టైం కదండి సో అక్కడ కొంచెం కంఫర్ట్ వచ్చిందండి దాని తర్వాత ఏమైందంటే మహేష్ గారు కూడా చెప్పడం ఇప్పుడు సదాంగా చోటి చోటి బాధ్యతలు టక్కుని వచ్చి ఇలా హ్యాండ్ చేసేస్తారు ఆయన ఏమవుతుందంటే ముందే నీకు చెప్తే ఆంటిసిపేట్ చేస్తాడు అంటే తను ఏమంటానంటే ఎంత ఇప్పుడు ఫ్రెండ్స్ అంటానండి ఎవరేమను నొక్కే సూపర్ టేస్ట్ తిట్టుకుని పట్టుకుని ఉంటాయి కదండి అంతకని ఫ్రెండ్స్ మీరు నేను అంత దూరంగా ఫ్రెండ్స్ నంబర్ అండి సో ఆ బాడీ లాంగ్వేజ్ అన్ని హీస్ టు యాడ్ ఇట్టు చేస్తాను మీరు అప్పుడు చేయండి ఇలాగా అండ్ ముందే అంటే ఎందుకంటే రెండు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ లైక్ దేర్ నో అండ్ ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ ఒక రూమ్ లో ఉండి షేర్ చేసుకున్న వాళ్ళు దే హావ్ అ డిఫరెంట్ ఒక వాళ్ళకి కమ్యూనికేషన్ గానే ఉండి బాండింగ్ కాని ఉండి బాడీ లాంగ్వేజ్ గాని ఉండి వాళ్ళకి వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది సో ఎన్ని వీడియోస్ టు యాడ్ ఆన్ అంటే మహేష్ గారు వచ్చి ఇలా చేస్తే బాగుంటుంది అండి ఫ్రెండ్స్ అంటున్నారు కదా మరి మరి అంత దూరం ఎందుకు కూర్చున్నారు అండి పక్క పక్కన కూర్చున్నారు ఇలాగండి ఇట్ ఈస్ ఆల్వేస్ ఫన్ అండ్ అండ్ కృష్ణ గారిలో కొంచెం సీరియస్ గానే ఉంటారు కదా మహేష్ బాబు కూడా వెరీ సీరియస్ వెన్ ఇట్ కమ్స్ టు యాక్టింగ్ అండి అంటే అప్పటి వరకు అంత ఫన్ ఎందుకు చేసిన యాక్ట్ చేసినప్పుడు మాత్రం అండ్ ఎంటైర్లీ గెట్స్ ద మూడ్ అండి లీ గెచ్చిమ్ లో అంటే లైక్ వరకు కెమెరా స్టార్ట్ అనేటప్పుడు అప్పటి వరకు నార్మల్గా ఉంటారు సడన్ గా స్టార్ట్ అయ్యేటప్పుడు అంటే ఇన్ అర్సన్ పర్సన్ పర్సన్ లోనే ఒక చేంజ్ దెన్ మళ్ళీ కట్ అనేటర్సన్ అగైన్ అండి ఎగ్జాక్ట్లీ సో మహేష్ నుంచి రిషి ఎవరారు రిషి నుంచి మళ్ళీ మహేష్ అంటే టాకింగ్ అబౌట్ అప్పటి వరకు యాక్షన్ బిఫోర్ మహేష్ గారు లా యాక్షన్ అని చెప్పగానే క్యారెక్టర్ రిషిలోకి వచ్చేస్తాను కరెక్ట్ అనేది మళ్ళీ బ్యాక్ టు మహేష్ గారు ఎగ్జాక్ట్లీ సో ద లవ్ ఆఫ్ ఫిల్మ్ ఆయన ద వే హి డిస్కస్ అబౌట్ అంటే ఎక్కువ నాకు తెలిసిందంటే హీ రీచ్ అలాట్ అండ్ అంటే జనరల్ గా మనం ఏమవుతుందంటే ఇప్పుడు ఇది వరకు ఒకప్పుడు బుక్స్ చదువుకునేవాడు మంచి బుక్స్ చదువుతో మంచిది మా ఫాదర్ కూడా పొద్దున్న లగ్సి న్యూస్ పేపర్ చదువు పెన్సిల్ పెట్టుకుని నీ భాష ప్రాక్టీస్ అవుతుంది క్లియర్ గా ఉంటుంది తెలుగు పేపర్లు చదువు అని చెప్తూ ఉండేవారు మా ఫాదర్ సో అది ఇప్పుడు ఎక్కడో తెలియకుండా అంతా మనకు ల్యాప్టాప్ మీద టాబ్లెట్ కదండి అక్కడ బుక్స్ కూడా దీంట్లో చూసుకుంటున్నాడు సో ఈస్ వన్ పర్సన్ కాన్స్టెంట్లీ రీడ్స్ అంటే డెవలప్మెంట్ గురించి కానివ్వండి లేకపోతే ఎనీ ఇ హీస్ అప్డేటెడ్ ఎనీథింగ్ అబౌట్ ద వర్ల్డ్ హీ నోస్ ఇట్ ఇన్ఫర్మేషన్ జనరల్ ఇన్ఫర్మేషన్ అబౌట్ ఎవ్రీథింగ్ రైట్ ఫ్రంట్ అబౌట్ ఫోన్స్ నుంచి టెక్నాలజీ నుంచి అన్నిటి నుంచి క్రికెట్ మ్యాచ్ గురించి ఎవ్రీథింగ్ యూ టాక్ అబౌట్ ఇట్ హీ నోస్ ఎవ్రీథింగ్ ఇంట్రెస్టెడ్ ఇన్ ఎవరింగ్